ap cabinet కీలక నిర్ణయాలు విడుదల. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ కీలక నిర్ణయాలు అయితే వచ్చినాయి. సో రాష్ట్ర మంత్రిమండలి ముఖ్యంగా పద్నాలుగు ప్రాజెక్టులకు సంబంధించి ఇరవై వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఆమోదం తెలిపింది. ఇందులో పదమూడు వేల చిల్లర మందికి కొత్తగా ఉద్యోగాలు ఇచ్చేందుకైతే సిద్ధమయ్యారు. విమాన తయారీ కంపెనీ, విమాన శిక్షణ స్కూలు, స్టార్ హోటళ్ళు, ఆహార శుద్ధి పరిశ్రమలు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయం నిర్వహించిన మంత్రిమండలి సమావేశంలో కీలక అంశాలపై నిర్ణయం తీసుకున్నారన్నమాట. వైకాపా ప్రభుత్వం ప్రతిపాదించిన విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలను విద్యుత్ నియంత్రణ మండలి ఆమోదించినందున ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని నిర్ణయించింది. ఆ మేరకు ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ క్లస్టర్ అభివృద్ధి పథకానికి సంబంధించి అనుమతి లభించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు క్లస్టర్లో కామన్ ఫెసిలిటీ కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. రెండు వందల కోట్లతో అమలయ్యే ఈ ప్రాజెక్టు ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇస్తుంది. వీటి వల్ల రెండు వేల ముప్పై నాటికి రెండు ఏడు వందల డెబ్బై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. ఈ కార్యక్రమం రాష్ట్ర ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ అయితే అమలు చేస్తుంది. మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలకు రాష్ట్ర సమాచార పౌర సరఫరా శాఖ మంత్రి గారు అయితే వివరించారనమాట. కూటమి ప్రభుత్వం వచ్చాక ఛార్జీలు అయితే తగ్గించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పన్నెండు వేల చిల్లర కోట్లు మేర ట్రూ అప్ ఛార్జీలు వేయాలని విద్యుత్ నియంత్రణ మండలికి జగన్ ప్రభుత్వం హయాంలో ప్రతిపాదించారు. కూటమి వచ్చాక వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు మళ్ళీ నియంత్రణ నియంత్రణ మండలిని సంప్రదించగా నాలుగు వేల ఐదు వందల కోట్లు ఛార్జ్ ట్రూ అప్ అయితే ఆమోదించింది. ఆ ఛార్జీల భారం ప్రజలపై పడకుండా ప్రభుత్వమే భరించాలని చెప్పి సీఎం నిర్ణయించారనమాట. క్యాబినెట్లో దీన్ని ఓకే చేశారు. విద్యుత్ ఛార్జీలు పెంచితే కూటమి ప్రభుత్వం ముప్పై తొమ్మిది పైసల మేర తగ్గించింది. గతంలో యూనిట్ ధర ఐదు పాయింట్ పంతొమ్మిది ఉండగా ఇప్పటికే నాలుగు పాయింట్ తొంభైకి తగ్గింది. అంటే నాలుగు రూపాయలు తొంభై పైసలు తగ్గింది. మార్చి నాటికి నాలుగు రూపాయలు ఎనభై పైసలకి అయితే తగ్గిస్తాం. వచ్చే సంవత్సరం మరో ఇరవై పైసలు తగ్గించి యూనిట్ విద్యుత్తును నాలుగు రూపాయల అరవై పైసలుగా సరఫరా చేస్తామన్నారు. ఇక లాజిస్టిక్స్ ఇన్ఫ్రా హోల్డింగ్ కంపెనీని అయితే ఏర్పాటు అయితే చేయబోతూ ఉన్నారనమాట. అనకాపల్లి జిల్లా డిఎల్పురంలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వాటర్ ఫ్రంట్ పొడవునా కూడా క్యాప్టివ్ ఓడరేవు ఏర్పాటు చేయనున్నారన్నమాట. ఇక గతంలో ఆ ఓడరేవు గతంలో ఈ ఓడరేవు Arcelor Mittal Nippon Steel India Limited లిమిటెడ్కి అప్పగించారు. అది ఇప్పుడు కొత్తగా M S M S M E sports Rajayyapeta private limited పేరుతో స్పెషల్ పర్పస్ వెహికల్గా మార్చేందుకు ఇక అనుమతి ఇచ్చారు. ఈ ఓడరేవు నిర్మాణాన్ని ఎస్పీవి అప్పగి అప్పగించాలంటే ఎస్పీవీకి అప్పగించాలని నిర్ణయించారు. రాష్ట్రంలో బార్లపై విధించిన అదనపు రిటైల్ ఎక్సైజ్ సుంకం ఉపసంహరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తొంభై తొమ్మిది రూపాయలకు M R P one eighty M L I M F L beer, wine ఆర్టీడీలు మినహా మిగతా అన్ని సైజు మద్యం బాటిళ్లపై ఎంఆర్పి పది రూపాయలు అయితే ఇక్కడ పెంచాలని నిర్ణయించారనమాట. రిటైల్ మార్జిన్ ఒక శాతం పెంచాలని మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సో మున్సిపల్ కార్పొరేషన్ల చుట్టూ ఐదు కిలోమీటర్ల పరిధిలో పర్యాటక కేంద్రాల్లో మూడు అంతకన్నా ఎక్కువ నక్షత్ర హోటల్ ప్రస్తుతం పరిమితులకు అదనంగా మరో బ్రావరీలను అయితే అనుమతించేందుకు ఆమోదం తెలిపారు. జలజీవన్ మిషన్ కింద మంచినీటి సరఫరా పథకం నిర్మించేందుకు పథకాలు వీలుగా జలజీవన్ నీటి సరఫరా కార్పొరేషన్ పన్నెండు కోట్ల మేర నిధులు అయితే సమకూర్చారు. ఇక ఎస్సీ లబ్ధిదారులకు ఉచిత హామీలు ఇచ్చిన హామీలు ఇతర సంక్షేమ పథకాల అమలు కోసం పదిహేను వందల కోట్ల రుణం తీసుకునేందుకు ఎస్సీ A P S C cooperative society corporation అయితే అనుమతి లభించింది. ఈ విధంగా క్యాబినెట్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.